ప్రతి కోడలి పిల్ల తన ఇంటికి తన భర్తకి విలువ తెచ్చేదై ఉండాలి. భర్తలకు నష్టం చేయకూడదు. భర్తలకు నష్టం చేయకూడదు అన్నారని భార్యలకు నష్టం చేయొచ్చా? భర్తలో భార్యకు నష్టం చేయకూడదు. భార్యను ప్రేమించాలి. భార్య నిన్ను కోరక ముందే తనకు కావలసినవన్నీ గుర్తెరిగి నువ్వు ప్రేమగా తనకి ఇయ్యవలసినవన్నీ కూడా అందించగలిగిన గొప్ప భర్తగా నువ్వు మారాలి. గుణవతి అయిన భార్య తన భర్తకి తన క్యారెక్టర్ని బట్టి, వ్యక్తిత్వాన్ని బట్టి, మాటతత్వాన్ని బట్టి, ప్రవర్తన విధానాన్ని బట్టి భర్తకి నమ్మకాన్ని కలిగిస్తుంది. నా భార్య తప్పు చేయదు, నా భార్య తప్పుగా మాట్లాడదు, నా భార్య తప్పుగా ఆలోచించదు, నా భార్య నా ఇంటి క్షేమం కోసం అహర్నిశలా పనిచేస్తుందని భర్తని నమ్మించే పనితనాన్ని కలిగి ఉంటుంది. రెండు, భర్తకి ఎక్కడ అవమానం రానివ్వదు. భర్త ప్రవర్తనను బట్టి హట్టైనా సెట్ అయిపోయి తన భర్త గౌరవాన్ని పెంచుద్ది. ప్రతి స్త్రీ తన భర్త ఎడల మర్యాద పూర్వకమైన ప్రవర్తన విధానాన్ని కలిగి అనుసరించడం నేర్చుకోవాలి. బైబిల్ ఇదే నేర్పిస్తుంది.